TV triple nine news కి స్వాగతం. క్షేత్రీయ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు న్యాయం చేయాలి, జిల్లా కలెక్టర్ చొరవ తీసుకోవాలి. పీడీఎస్యు టీఆర్ఎస్వి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లను విడుదల చేయాలని, క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులకు హాల్ టికెట్ మంజూరు చేయడానికి పరీక్షా ఫీజు రుసుమును కట్టించుకునే విధంగా ప్రభుత్వ అధికారులు ఆదేశాలు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ను కలిసి చెప్పడం జరిగిందని ప్రగతిశీల విద్యార్థి ఐక్యతా సంఘం పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు ఎం నరేందర్, బీఆర్ఎస్వి జిల్లా ఉపాధ్యక్షులు అనిల్ కుమార్ ఆర్మూర్ మండలం చేపూరులోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాల ప్రభుత్వం స్కాలర్షిప్ విడుదల చేయలేక విద్యార్థులు యాజమాన్యం పరీక్షలు రాయనీయడం లేదు, వారి నుండి ఎగ్జామ్ ఫీజులు తీసుకోవడం లేదని, దీనిపై జిల్లా అధికారులు స్పందించాలని ఈ విషయంలో ఆర్మూర్ ఆర్టీఓకు కలవడం జరిగింది. ఈ రోజు మళ్లీ నిజామాబాద్ జాయింట్ కలెక్టర్ అంకిత్ను కలిసి విషయంపై మాట్లాడడం జరిగింది. అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా ఈరోజు విద్యార్థి సంఘాలు పీడిఎస్ మరి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిజా నిజామాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ అంకిత్ సార్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు ఏదైతే ఫీ రింబర్స్మెంట్ రాకపోవడం వల్ల కాలేజీలలో ఎగ్జామ్స్కి రాయనీయకపోవడం వల్ల రాయనీయకపోవడం జరుగుతుంది కాబట్టి అది దృష్టి సారించి వాళ్ళకి విద్యార్థులకు ఎగ్జామ్స్ రాయనినందుకు అలౌ చేయాలని ఈరోజు అడిషనల్ కలెక్టర్ గారికి కోరడంతో ఆయన స్పందించి మేము కాలేజ్ యాజమాన్యంతో మాట్లాడతాము, అతి త్వరలో దీనిపైన ఈరోజు సాయంత్రం వరకు దీనిపైన నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తారు. రాష్ట్రంలో ఏ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఫీ రింబర్స్మెంట్ కట్టిన తర్వాత ఎగ్జామ్స్కి అలౌ చేస్తామని ఎవరు కూడా ఇట్లా ఇబ్బంది జరుగుతలేదు, ఇక్కడ కూడా జరుగుతలేదు. కాబట్టి ఓన్లీ నిజామాబాద్ జిల్లా క్షత్రియ ఇంజనీరింగ్ కాలేజీలోనే ఇలా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా వీళ్ళు విద్యార్థులపైన ఒత్తిడి చేయడం ఇది చాలా సరైనది కాదని మేము తెలియజేస్తున్నాము. మేము కలెక్టర్ గారు కూడా వినతి వినతి పత్రం ఇవ్వడంతో కలెక్టర్ గారు కూడా ఈరోజు సాయంత్రం వరకు తెలియజేస్తున్నారు. కాబట్టి దీనికి.
గత కొన్ని రోజులుగా ఆర్మూర్లో ఉన్నటువంటి క్షత్రియ ఇంజనీరింగ్ విద్యార్థులు తమకు స్కాలర్షిప్ రావడం లేదు, మేము మేము ఎగ్జామ్ ఫీజు కడతా ఉంది, మా గడువు కూడా ముగుస్తూ ఉంది, ఇరవై ఒకటి తేదీ రోజు గడువు ముగుస్తుంది, మా ఎగ్జామ్ ఫీజు కట్టండి అని యజమానానికి చెప్పుకున్నా కూడా వాళ్ళు ఇప్పటివరకు కూడా వీరి యొక్క ఎగ్జామ్ ఫీజు తీసుకోకపోవడం, అదేవిధంగా ఈ సమస్యలపైన ఈ విద్యార్థులతో కలిసి బీఆర్ఎస్పీ కానీ పీడిఎస్ విద్యార్థి సంఘాలు కానీ ఆర్డీఓ గారిని కలిసిన తర్వాత కూడా వారు ఆ యజమాన్యంతో మాట్లాడడం కూడా ఇప్పటి వరకు కూడా సమస్య పరిష్కారం కాలేదు. అందుకే ఈరోజు జిల్లా కలెక్టరేట్ గారికి వచ్చాం, జాయింట్ కలెక్టర్ గారు అంకిత్ గారిని కూడా కలిసాం. ఈ సమస్య పైన వారికి పూర్తిగా వివరణ ఇచ్చాం. ఈ విషయం పైన ప్రభుత్వం కూడా స్పందించాలి. వీరొక్కరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీల పరిస్థితులు కూడా, డిగ్రీ కాలేజీల పరిస్థితులు కూడా స్కాలర్షిప్లు రాక సెమిస్టర్లు లేట్ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ తెలంగాణ యూనివర్సిటీ సెమిస్టర్లు జరుగుతున్నాయి. ఒకవైపు పీజీ ఎంట్రన్స్లు, బీఎడ్ ఎంట్రన్స్లు, ఎల్ఎల్బి ఎంట్రన్స్లు వస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా సెమిస్టర్లు పూర్తి కాలేవు. ఇది రాష్ట్ర ప్రభుత్వము కేవలం స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ విడుదల చేయక ప్రైవేటు యాజమాన్యాలు అక్కడ ఉన్నటువంటి కళాశాలను నిర్వహించడానికి సాధ్యపడలేకనే విద్యార్థులపైన వారి యొక్క జీతభత్యాలు వెళ్ళడానికి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ విధానం సరైన విధానం కాదు. పెండింగ్లో ఉన్నటువంటి వేల కోట్ల రూపాయలను విడుదల చేయండి. ఈ జిల్లా విషయానికి వస్తే క్షత్రియ యాజమాన్యంతో మీరు మాట్లాడాలి. విద్యార్థులకు ఏ ఇబ్బంది ఉన్నా మీరు చొరవ చూపించుకొని ఉండాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు దాన్ని ఒకసారి విజిట్ చేయాలని చెప్పేసి పీడిఎస్గా మేము వారిని విన్నపించుకుంటా ఉన్నాం.
పీడిఎస్యు అదేవిధంగా బీఆర్ఎస్ విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో భాగంగానే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేస్తామని చెప్పి చెప్పి నేటికి సంవత్సరం నార పూర్తవుతా ఉంది. ఇప్పటి వరకు కూడా ఏ బకాయిలు కూడా విడుదల చేయకుండా ఇటు యాజమాన్యాలకు అదేవిధంగా ఇటు విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి సందర్భం చాలా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు అందాల్సినటువంటి బకాయిలు, రియంబర్స్మెంట్స్ బకాయిలు ఇప్పటికీ విడుదల కాకపోవడంతో ఈరోజు నాలుగో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు వారి పరీక్ష ఫీజు రేపటికే లాస్ట్ డేట్ ఉండడంతో వారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ నెక్స్ట్ మంత్లో వచ్చేటువంటి జూన్లో కూడా వాళ్ళకి సెమిస్టర్ పరీక్షలు రాబోతున్నాయి. అసలు ఈ గవర్నమెంట్కి ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉందని చెప్పేసి నేను అడుగుతా అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇటు విద్యార్థుల జీవితాలతోనే అటు యజమాన్యాలతోనే ఏమాత్రం చర్చలు జరపకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే విద్యార్థుల భవిష్యత్తుని ఆలోచన పెట్టుకొని వారికి రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్ వెంటనే విడుదల చేయాల చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే యజమానితో చర్చలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. మీరు యజమానితో చర్చలు జరిపి విద్యార్థులకు ఏమాత్రం ఇబ్బందులు పెట్టద్దు అని చెప్పేసి చెప్పాలా. అటు సర్టిఫికేట్ల విషయంలో కావచ్చు, ఇటు ఎగ్జామ్ ఫీజుల విషయంలో కావచ్చు, హాల్ టికెట్ల విషయంలో ఎక్కడ కూడా జాప్యం జరగకుండా ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా మీరు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ప్రత్యేకంగా మేము గతంలో ఆర్డీఓ సార్ని ఇంకా తదితర అధికారులను కలిసి రావడం జరుగుతుంది. ఏ మాత్రం కూడా స్పందన లేకపోవడంతో ఈరోజు కలెక్టర్ దగ్గర కూడా రావడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధితో ఈ పనిచేయాలని చెప్పేసి విద్యార్థుల పక్షాన నిలబడాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా లేని లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాము. ఆర్మూర్లో, నిజామాబాద్లో ప్రతి రోడ్డు మీద కూడా మేము విద్యార్థులను తీసుకొచ్చి కూర్చొని పెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.